హలో అండి, welcome to mama's kitchen. ఈరోజు మామాస్ కిచెన్లో వచ్చేసి పాలకూర వెల్లుల్లి ఫ్రై చేస్తున్నాము. వేడివేడి అన్నంలో ఇది వేసుకొని తింటే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఆకుకూరల్లో పాలకూర వెల్లుల్లి మంచి టేస్ట్ ఉంటుంది. సింపుల్ చేసుకోవడం, ఎలా చేసామో చూసేయండి. నెక్స్ట్ మిక్సీ జార్లోకి ఒక ఆనియన్, పెద్ద సైజ్ ఆనియన్ దీన్ని ముక్కలుగా తరిగాను, ఇది యాడ్ చేస్తున్నా. అలాగే ఒక పెద్ద వెల్లుల్లి గడ్డ కూడా పొట్టు వలిసాను, ఇది కూడా యాడ్ చేస్తున్నా. అలాగే ఒక 2 స్పూన్ల కారం పొడి, అలాగే 1 స్పూన్ ఉప్పు. దీంట్లో కొన్ని నీళ్ళు యాడ్ చేసి మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసేద్దాం. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకుందాం. చిన్న కడాయి ఒకటి పెట్టుకుందాం. కడాయి కొద్దిగా హీట్ అయిన తర్వాత దీంట్లో నేను 1.5 స్పూన్ ఆయిల్ యాడ్ చేస్తున్నా. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత దీంట్లో కొద్దిగా జీలకర్ర యాడ్ చేస్తున్నా. అలాగే కొన్ని ఆవాలు, అలాగే 4 ఎండుమిర్చి ముక్కలు. ఒక 30 సెకండ్స్ పాటు వేయించుదాం వీటిని అంతే. ఒక 30 సెకండ్స్ పాటు ఈ జీలకర్ర ఎండుమిర్చి వేగిన తర్వాత మనం మిక్సీ బట్టి పెట్టుకున్నాం కదా, కారం, ఆనియన్, వెల్లుల్లి పేస్ట్, ఇది యాడ్ చేస్తున్నా. కొన్ని నీళ్ళు యాడ్ చేసి నేను మెత్తని పేస్ట్లా చేశాను, ఇది యాడ్ చేసుకుందాం. ఇప్పుడు యాడ్ చేసిన తర్వాత కలుపుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఒక 5 నిమిషాలు టైం పడుతుంది. 5 నిమిషాలు లో ఫ్లేమ్లో మంట పెట్టి వేయించుదాము. ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఉడికించాను. నీళ్ళన్నీ ఇంకిపోయాయి, కుక్ అయింది ఇప్పుడైతే ఇది. ఇంకా నెక్స్ట్ దీంట్లోకి కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకుందాం. అలాగే కొద్దిగా పసుపు యాడ్ చేస్తున్నా, సరి కలిపేసుకుందాం. నెక్స్ట్ ఇంకా సన్నగా కట్ చేసి పెట్టుకున్న పాలకూర ఇది యాడ్ చేస్తున్నా. పాలకూర ఎక్కువ తీసుకోండి, ఉడికి దగ్గరికి అవుతుంది, కొంచెం అవుతుంది. 2 పెద్ద సైజు కట్టల్ని మంచి మంచి ఆకులు నేరి ఫ్రెష్గా తరిగాను. ఇలా మొత్తంగా నీట్గా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే మధ్య మధ్యలో కలుపుతూ ఒక 10 నిమిషాలు ఉడికిద్దాము. అప్పుడు పర్ఫెక్ట్గా ఉడుకుతుంది పాలకూర. ఇంకా 10 నిమిషాలు అడుగంటకుండా కలుపుతూ ఉడికించాను లో ఫ్లేమ్లో మంట పెట్టి. మా వెల్లుల్లి పాలకూర కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా దగ్గరకు వచ్చేసింది. ఇది వేడి వేడి అన్నంలో వేసుకొని కనుక తింటే సూపర్ ఉంటుంది అసలు. తినేద్దాం ఇంకా లేట్ చేయకుండా.
టేస్ట్ చేద్దాము పాలకూర వెల్లుల్లి. చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇదైతే. వెల్లుల్లి ఘాటుగా అదిరిపోయింది. సూపర్ అసలు. ఇలాంటి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో రెసిపీని షేర్ చేసుకోండి.